హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మా అబ్బాయి ఏదో ఒకటి అంటున్నాడు. ఇప్పుడు ఒక స్నాక్ చేసుకుంటున్నాను నేను, తినాలనిపించి మీకు చూపిద్దాము వీడియో చేసని చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి పెట్టాను. దీంట్లో మనం కొంచెం బెల్లం వేసుకుందాం, స్వీట్ అన్నమాట అండి. బెల్లం వేసుకున్నాం కదండి. ఏదో ఒకటి అంటాడు పిల్లడు. కొంచెం వాటర్ వేస్తున్నాను ఇందులో కొంచెం. ఈలోగా మనం వేసుకున్నాం కదండి, అది అలాగా బెల్లం కరిగి పాకం వస్తుంది. ఇదిగోండి దుంపలు ఉడకబెట్టాను. ఇప్పుడు ఇవి ఒలిచేసుకుందాం. ఉడకబెట్టాను మధ్యాహ్నం. నాకే స్వీట్ ఇష్టం, ఇలా చేద్దాం వీడియో చేసి పెడదామని పెడుతున్నాను అన్నమాట. బాగుందండి దుంప, స్వీట్గా ఉంది, బాగుంది. బెల్లం పాకంలో వేసుకుంటే మా చిన్నప్పుడు చేలో కట్టుకుని వెళ్ళేవాళ్ళం. ఇవి ఇలా దుంపలు ఉడకబెట్టిస్తే మా నాన్నమ్మ గారి ఇంట్లో ఇవి ఊరు వెళ్ళినప్పుడు బెల్లం పాకంలో వేసి దుంపలు ఇచ్చేవారు. మళ్ళీ మాకు అది గుర్తుకొచ్చింది, దుంపలు కొనుక్కున్నాను నేను, నాకు ఇష్టం కాబట్టి. ఇప్పుడు ఇవి పాకంలో వేసుకుంటాను. ఇవి ఇలా మనం ఇలా చేసుకుని మనం స్టవ్ సిమ్లో పెట్టుకుందామండి. ఇలా మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? బాగుంటుంది ఇది. దుంపలు ఇలా పాకం పెట్టుకుని ఏది తినాలనిపిస్తే అది తినమండి. ఎప్పుడు వెళ్ళిపోతామో ఈ భూమి నుంచి మనకు తెలియదు. తెలియనప్పుడు మనం అలా పస్తులుండి డైట్లని అవి ఇవని డైట్ డైట్ చేయాలి, తినండి తినేయాలి. నేనైతే అలా చేసేస్తాను. ఏ తినాలనిపిస్తే తినేస్తాను. తర్వాత అవి ఇవి పొళ్ళు గిళ్ళు తాగేస్తాను. దేవుడిచ్చిన జీవితం తినాలండి. ఇవన్నీ ఇలా కట్ చేసేసుకుని మనం పక్కన పాకం పెట్టాను కదండి, పాకంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా కట్ చేస్తాను కదా, ఇదిగోండి పాకం వస్తుంది కదా. ఏ లియో, ఇంకేం పాకం ఏమీ అక్కర్లొద్దండి, మామూలు కరిగిపోతే ఇది సరిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఈ దుంపలన్నీ మనం ఇందులో వేసేసుకోవడమే. కాసేపు ఇలా కాసేపు మనం ఈ దుంపలలో
అదేనా అదేనా ధైర్యం
తినా తినాలనిపించినప్పుడు చేసి తినేయాలి బాబు.
అదేనా ధైర్యం.
నాకు ఇష్టం, మరి ఏం చేస్తాం, తినేయడమే. లేగి లేగి ఇలా దగ్గరికి చిక్కగా అయిపోతుంది.
మూత పెట్టుకుందాం కాసేపు. ఒకసారి మనం కలుపుకున్నాం అనుకుందాం. ఇలా దగ్గర లేవమ్మా, అయిపోయి తినేసావు కదా నాన్నబాబు.
పెట్టమ్మా. రెండు ఎట్టారు రెండు నేను మొత్తం తినేసారా?
ఇందులో కొంచెం ఇలాచి జీడిపప్పు కూడా వేస్తున్నా.
అమ్మా
ఏటమ్మా ఇంకో ఈ స్వీట్ పెడతాను వండుతుంది ఇక.
ఏది ఆ స్వీట్ కట్టినా వద్దు.
ఇది తినవా, బాగుంటుంది.
మన బంధువులు తెచ్చారు కదా, తినేవేంటి?
అయిపోయినాయి పంతువాళ్ళు. అలా ఉంచుకుందాం. ఇలా దగ్గరికి అయిపోతే సరిపోతుంది. ఒకసారి తీసుకుందాం. అయిపోయింది దగ్గరికి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని మనం ఇద్దుకోండి ఇద్దుకోండి పాకంలో వేసిన దుంపలు. ఈ స్వీట్ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో స్వీట్ తోటి మీ ముందుకు వస్తాను.